పిల్లల్ని పీడించవాకండి. దరిద్రుడా, నీ ముఖాన్ని నీ డబ్బులు పోసి చదివిస్తే మళ్ళీ సబ్జెక్టులు మిగిలిస్తావా దరిద్రుడా అని తిట్టవాకండి పిల్లల్ని. వాడు వంతు వాడు కష్టపడ్డాడు, దేవునికి స్తోత్రం. వాడు అన్ని సబ్జెక్టులు పాస్ అయినా స్తోత్రం, ఏదైనా కొన్ని సబ్జెక్టులు ఉన్నా స్తోత్రం. పిల్లలకు కూడా అదే చెప్తున్నాను, మీరు అన్నిట్లో పాస్ అయ్యి తర్వాత వచ్చే ఎగ్జామ్స్లో కూడా పాస్ అయ్యి మంచిగా మంచి చదువు చదివితే బిడ్డలారా మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారు, మంచి హోదాలో బ్రతుకుతారు, మీ జీవితాలు బాగుంటాయి. ఒకవేళ పాపం నీ పునాదులు సరిగా లేక, కొంతమందికి స్టడీ పునాదులు సరిగా ఉండవు, చదువు యొక్క పునాదులు సరిగా ఉండవు, తల్లిదండ్రులు వాటిని గుర్తించరు, పునాది చెడిపోయి ఉంటుంది వాడికి. వాడేమో ఏదో చదువుతూ ఉంటాడు, వాడిని నెత్తిన పెద్ద బరువు వేసి మొయ్యరా అంటుంటారు. పునాదులు వాడికి సరిగా ఉండవు అంటే అర్థమైందా మీకు? అసలు వాడి స్టడీ బేసిక్సే సరిగా ఉండవు పాపం వాడికి. ఎందుకంటే వీళ్ళు ఆ ఊరు ఈ ఊరు మారుతానో, లేకపోతే వాడిని ఫస్ట్ చేర్చిన స్కూల్లో సరైనటువంటి బోధ లేకనో వాడికి బేసిక్స్ తెలియవు పాపం. కొన్ని విషయాలు పునాదులు ఉండవు. కానీ పక్కోళ్ళ పుణ్యమాన్ని వాడు తరగతులు మారుతూ ఉంటాడు. వాడి పక్కన కూర్చున్న వాళ్ళు కొంచెం బాగా చదవగలిగిన వాళ్ళు అనుకో, వాడికి ఏదో లంచాలు పెట్టుకొని చిన్నగా కాపీ కొట్టుకొని చిన్నగా ఒక రేంజ్కి వస్తుంటాడు వాడు. మరి ఏం చేద్దాం, బేసిక్స్ లేనప్పుడు పక్కన లంచాలు పెట్టి లైన్ చేసుకోవటం అయినా తెలియాలి కదా, అందుకని ఆ పనిని ఉపయోగిస్తాడు వాడు. చిన్నగా ఒక దశకు వస్తాడు. కింది తరగతుల్లో నడిచింది కానీ పై తరగతులు పోయే కొద్దీ వాడు ఆటలు సాగవు. అందుకే చెబుతుంది, కొందరు మార్కులు తక్కువ వస్తున్నాయని సూసైడ్ చేసుకుంటున్నారని రాశాడు తమ్ముడు. ఇప్పుడు నేను ఎత్తుకుంది అందుకే. వాడు పునాదులు సరిగా లేనప్పుడు పాపం వాడు ఏం చదువుతాడండి, వాడు ఏం రాస్తాడు? కొంతమంది తల్లిదండ్రులకు తెలియదు, తిట్టడం ఒక్కటే తెలుసు. కానీ దేవుని బిడ్డలుగా లోకస్తుల కంటే మనం చెప్పినా వాళ్ళు వినరు అనుకోండి. లోకస్తులకి నేను చెప్పింది చేరిద్దో లేదో నాకు తెలియదు, మీ దేవుని బిడ్డలు కాబట్టి ఖచ్చితంగా మీకు చేరిద్ది కనుక ప్రేమతో చెప్తున్నా. నీ కొడుకైనా కూతురైనా మంచిగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారా స్తోత్రం, సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారా స్తోత్రం, పాస్ మార్కులతో పాస్ అయ్యారా స్తోత్రం, పాపం సబ్జెక్టులు మిగిలినాయా ఇంకా స్తోత్రం.
వాడు మంచిగా చదివి అన్నిట్లో బాగా మంచిగా రాణిస్తేనేమో ఒక ఉద్యోగస్తుడై, దేవుని బిడ్డ కాబట్టి ఒక ఉద్యోగస్తుడై పైసలు సంపాదిస్తా మంచి స్థానంలోకి ఎక్కి అక్కడ సేవ చేస్తాడు. ఓకే, నాలాగా మరి అంతగా మరి చదువులో రాణించలేదనుకో, పిల్లలు సబ్జెక్టులో ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నా నేను, మీరు మనుషులకు పనికి రాకపోయినా, మనుషుల దృష్టిలో మీరు పనికి రాకపోయినా యేసయ్య మిమ్మల్ని వాడుకుంటాడు, మీరు సేవకులు అవుతారు. సేవకులు అవుతారా తమ్ముళ్ళు? బుడ్డ బుడ్డ పిల్లలు చెప్తున్నా నేను, సేవకులు అవుతారు మీరు, ఏం పర్వాలా, don't worry. ఎందుకంటే దేవుడు అట్లా లోకంలో చెల్లని సరుకుని దేవుడు ఆడుకుంటాడు. నేను చెప్పేది ఒట్టి మాట కాదు, బైబిల్లో ఉంది. లోకములో చెల్లని సరుకును దేవుడు ఎంచుకుంటాడండి, ఎంచుకుంటాడు. కాబట్టి దరిద్రుడా, దరిద్రగొట్టుదానా, నీ ముఖం చూడు ఎట్లా పుట్టిందో, పనికి మాలిందనా, నీకు దినం చేయని దినాలు పిండాలు తద్దినాలు పెట్టకండి. పిల్లల్ని బలపరచండి. రేయ్, మంచిగా చదివితేనేమో ఉద్యోగస్తుడివై సేవ చేస్తావు, చదువు బుస్సు అయిందంటే శాలే మనలాగా సేవ చేస్తావురా అని చెప్పండి. కృంగినోడిని లేవనెత్తడానికండోయ్, అర్థమైందా? అంతే. దేవుని పిల్లలుగా కృంగిన హృదయాలను ఆదరించే వాక్కు మన నోట ఉండాలి. అర్థమైందా? పిల్లలు కూడా చెప్తున్నా, పిల్లలు భయపడకండి. వాళ్ళు ఏదన్నా ఆవేశంతో తిడితే తిట్టారు, సహించండి. దేవుడు నమ్మదగిన వాడు. కావాలంటే మీకు వచనం చూపిస్తారా అండి పిల్లలు, మీరు కూడా గుర్తుపెట్టుకోండిరా, ఆడపిల్లలు మగపిల్లలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26, 27 వచనాలు చూడండి.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
అద్దుగో చూడండి.
మీలో లోకరీతిని జ్ఞానులైనను
మీలో లోకరీతిని జ్ఞానులనైనను గనులనైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలవబడలేదు గాని,
గనులై గొప్ప ఏ శరీరియు దేవుని ఎదుట అతి
అది ఏ మనిషి కూడా దేవుని ముందు అతిశయపడకుండునట్లు.
జ్ఞానులను సిగ్గుపరచుటకు
అబ్బో, మంచి జ్ఞానులు జ్ఞానులు జ్ఞానుల్ని సిగ్గుపరచడానికి లోకంలో ఉన్న పిచ్చోళ్ళని దేవుడు ఏర్పరచుకున్నాడు. అది ఇక్కడ వెర్రివారు అంటే పిచ్చోళ్ళని. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు,
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
అది ఈ మాట గుర్తుపెట్టుకోండి.
మనం లోకంలో చెల్లని నాణ్యమైన యేసయ్యకు చెల్లుతాం మనం. మిమ్మల్ని తిట్టే తల్లిదండ్రులకు చెప్పండి, మీకు నేను పనికి రాపోయినా ఏసైకి పనికొత్తాలే అని చెప్పండి. మీరు ఎందుకురా నీ బతుకు సావరాదు, ఎందుకమ్మా నువ్వు బతకటం సావరాదు అన్నా సరే, మీరు సావమన్నారు, నన్ను ఏసై సావమన్నాడు, నేను ఏసై కోసం బతుకుతా అని చెప్పుకో. అంతేగాని ఆవేశానికి పోయి, ఎందుకంటే ఆ ఇంటర్మీడియట్ స్టడీలో ఉండేటువంటి పిల్లలకి పాపం తొందరపాటు ఎక్కువ ఉంటుంది. అటు పూర్తిగా పెద్దోళ్ళు కాదు, ఇటు చిన్నోళ్ళు కాదు, అది అటు ఇటు కాని వయసు అన్నమాట. ఆ వయసులో ఆవేశం తప్ప ఏమి ఉండదు. అందుకే చాలామంది పిల్లలు ప్రాణాలు తీసుకునేది. దయచేసి పిల్లలు అలా ఆలోచించకండి. ఇక్కడ ఉన్న పిల్లలు, అలాగే లైవ్ ద్వారా చూస్తున్న పిల్లలు, కొంతమంది పెద్దోళ్ళు అనుకుంటారు, అదేంది శాలేమన్నా పిల్లల్ని ప్రోత్సహించి జాగ్రత్త బాగా కష్టపడి చదవండి అని చెప్పాలి, కానీ ఏంది నువ్వు అవకాశం ఇస్తున్నావు ఏంటంటే, నేను కూడా అందరూ చెప్పినట్టు బాగా కష్టపడి చదవండిరా అంటే పోతారు మొత్తం కలిసి. అందుకే చెప్తున్నాను, నువ్వు ఎటుకూడి పనికిమాలిన మాటలు మాట్లాడతావు కనుక కనీసం నా మాటలను బట్టన బతుకుతారు, లేకపోతే పోతారు. అందుకని చెబుతున్నా పచ్చిగా, పిల్లల్ని అర్థం చేసుకొని ఒకవేళ తేడా పడితే వాళ్ళని ధైర్యపరచండి. నీ ముఖాన్ని ఇన్ని డబ్బులు పెట్టాం, అన్ని డబ్బులు పెట్టాం, అందరూ పెడుతున్నారు, నువ్వే కాదు. దేవుడు ఏం ప్లాన్ ఉందో వాని పట్ల, ఆమె పట్ల దేవుని ప్రణాళిక ఎలా ఉందో. సింపుల్ అండి, పిల్లలు పెద్దోళ్ళు అందరేనండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నేను చదివానండి కొంత, అర్ధాంతరంగా నా చదువు ఆగిపోయింది. చాలాసార్లు ఏడ్చుకున్నా సింగిల్గా. నాతో కూడా ఉన్న మిగిలిన వాళ్ళు చదివి వాళ్ళు ఒక మంచి హోదాలో ఉంటే నేను చదువుని మధ్యలో ఆపుకొని అటు ఇటుగాని బతుకు ఎట్లా అంత సగం సగంలో జీవితం ఏదో అయిపోయినట్టుగా ఏడ్చుకున్నాను నేను. ఒకవేళ నా చదువు కంటిన్యూ అయ్యి నేను ఏదైనా ఒక జాబ్ సంపాదించినట్టయితే ఆ లైఫ్ ఎలా ఉండేది? ఇప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకు చదవనిచ్చాడు. ఎవరు కూడా చదవనిలా, ఇంకా చాలరా, ఇంకా నువ్వు చదివావంటే నువ్వు నాకు చిక్కవరా, ఇంకా చదివావంటే నువ్వు నాకు చిక్కవరా, నువ్వు మనుషులకు దాసుడు అవుతావు, ఇంతవరకు చాలే రారా నీ చదువు అని ఆయనకు దాసుడిగా చేసుకోవడానికి నా చదువును అక్కడ బ్రేక్ కొట్టాడు. తెలియని దినాల్లో ఏడ్చుకున్నా, తెలిసిన ఈ దినాన దేవుణ్ణి నిరంతరం సన్నతించుకుంటున్నా. కాబట్టి చదువు కొనసాగితే స్తోత్రం, పాయింటా కాదా? ఒకవేళ నా దేవుడు చదువు బ్రేక్ కొట్టకుండా కంటిన్యూ చేసినట్టయితే అసలు నేను ఎవరో మీకు తెలిసేదా? ఏ ఆఫీస్లో కూర్చునేవాడినో, మీరెవరో నాకు తెలిసేదా? కాబట్టి ఈరోజు ప్రసంగం అదే.